ప్రతి అవ్వకు చెప్పండి, ప్రతి తాతకు చెప్పండి, అవ్వ చంద్రబాబు చేసే మోసాలకు మోసపోవద్దవ్వా, 20 రోజులు ఓపిక పట్టవ్వా, ఆ తర్వాత మీ మనవడు ముఖ్యమంత్రి అవుతాడవ్వా అని ప్రతి అవ్వకు చెప్పండి. మీ మనవడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెన్షన్ 3000కు పెంచుకుంటూ పోతాడు అని ప్రతి అవ్వకు చెప్పండి. ప్రతి అవ్వకు చెప్పండి, ప్రతి తాతకు చెప్పండి. నవరత్నాల్లోని ప్రతి అంశం ప్రతి ఇంటికి చేర్చండి. ప్రతి అక్కకు చెప్పండి, ప్రతి చెల్లెమ్మకు చెప్పండి, ఇల్లు లేని ప్రతి నిరుపేదకు చెప్పండి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో గ్రామానికి కనీసం 10 ఇల్లులు కూడా ఇవ్వని పరిస్థితి చూస్తా ఉన్నాం. ఆ రోజుల్లో ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజన్న రాజ్యంలో ప్రతి పేదవాడికి ఇల్లులు కట్టించిన రోజులు చూసాం. మళ్ళీ ఆ రోజులు రావాలి అంటే అది జగనన్నతోనే సాధ్యము అని చెప్పి ప్రతి పేదవాడికి చెప్పండి. నవరత్నాల్లోని ప్రతి అంశము ప్రతి ఇంటికి కూడా తీసుకొని పొమ్మని చెప్పి మీ అందరితో కూడా సవినయంగా చెబుతూ ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి మార్పు తీసుకొచ్చే విధంగా మీ చల్లని దీవెనలు, మీ చల్లని ఆశీస్సులు నా ఎడమవైపు ఆర్తరన్నున్నాడు, మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు. మీ అందరి చల్లని దీవెనలు, మీ అందరి చల్లని ఆశీస్సులు ఆర్తరన్నపై ఉంచవలసిందిగా సవినయంగా చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాను. అదే రకంగా నా కుడివైపున బ్రహ్మానంద రెడ్డి ఉన్నాడు, మన పార్టీ తరపున ఎంపీగా నిలబడతా ఉన్నాడు. ఇద్దరూ కూడా సౌమ్యులు, మంచివాళ్ళు. మీ అందరి చల్లని దీవెనలు, మీ అందరి చల్లని ఆశీస్సులు సంపూర్ణంగా వీరిద్దరిపై ఉంచవలసిందిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపవలసిందిగా మీ అందరితో కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను చేతులు జోడించి. ఇంకొక విషయం కూడా చెప్పాలి, సిద్ధార్థ్ ఉన్నాడు నా పక్కనే, యువకుడు, ఉత్సాహవంతుడు. రాబోయే రోజుల్లో సిద్ధార్థ్ నా గుండెల్లో పెట్టుకుంటాను, రాజకీయంగా సిద్ధార్థును పైకి తీసుకొస్తాను అని మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఏమేం జరుగుతూ ఉన్నాయో మీ అందరికీ కూడా తెలుసు. దశాబ్దాలుగా యుద్ధం చేసిన వాళ్ళు, దశాబ్దాలుగా పోరాటం చేసిన వాళ్ళు ఈరోజు ఏకమయ్యారు, ఒకటయ్యారు.
మన పార్టీకి మాత్రం ఉన్నవాళ్ళు ఎవరు అనంటే చిన్న చిన్న వాళ్ళు మనకు పార్టీకి తోడుగా ఉన్నారు, చిన్న చిన్న ప్రాణాలు మన పార్టీకి తోడుగా ఉన్నారు. ఇటువంటి యువకులు, సిద్ధార్థ వంటి యువకులు మన పార్టీకి తోడుగా ఉన్నారు. మన పార్టీ పేదవాడి పార్టీ, మన పార్టీ ఇటువంటి యువకుల పార్టీ అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను నేను. మీ అందరి చల్లని దీవెనలు, మీ అందరి చల్లని ఆశీస్సులు సంపూర్ణంగా ఇవ్వాలి అని కోరుతూ పేరు పేరున మరొక్కసారి మీ అందరితో కూడా మీ దీవెనల కొరకు అర్పిస్తా ఉన్నాను.